శ్రీ విశ్వవేద.
అందరికీ నమస్కారం. నా పేరు Pothana Puniith Sai. నేను గత కొన్ని సంవత్సరాలుగా బాల్ వికాస్ వెళ్తున్నాను. అందులో మా మేడం నాకు వేదం నేర్పించారు. ఇందులో ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి. గీతా జయంతి రోజు మా ఊరిలో ఉన్న ఉమామహేశ్వర ఆశ్రమంలో ఇలా వేద పఠనం చేశాము. ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది. జై శ్రీరామ్.